నగరం పరిశుభ్రంగా ఉండాలంటే ప్రజలు కూడా తమ వంతు సహకరించాలని నగరపాలక సంస్థ కమీషనర్ నారపరెడ్డి మౌర్య ప్రజలను కోరారు. బుధవారం ఉదయం నగరంలోని పలు ప్రాంతాలలో ఏర్పాటు చేసిన అధికారిక ఫ్లెక్సీలు, హోర్డింగ్లను టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి పరిశీలించి అనుమతులు ఏ మేరకు ఉన్నాయని తెలుసుకున్నారు. డివైడర్ల మీద ఉన్న అనధికార బోర్డులు వెంటనే తొలగించాలని అధికారులను ఆదేశించారు. పునర్ ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్న అన్నా క్యాంటీన్లను పరిశీలించి పెండింగ్లో ఉన్న చిన్న చిన్న పనులు సాయంత్రంలోపు పూర్తి చేయించాలని అన్నారు. నగరంలోని ఖాళీ స్థలాలు చాలా అపరిశుభ్రంగా ఉన్నాయని, వీటి వలన ప్రజలకు వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందని తెలిపారు. వెంటనే ఆ స్థలం యజమానులకు నోటీసులు ఇచ్చి శుభ్రం చేయించాలని, లేకుంటే వాటి గడువు ఇచ్చేలోపు ఆలోపు చేయించకపోతే జరిమానాలు విధించాలని అధికారులకు ఆదేశించారు. నగరంలో పరిశుభ్రంగా ఉండాలంటే ప్రజలు కూడా తమ వంతు సహకరించాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా మేము ఇంటి వద్దకు వస్తున్నా తమ సిబ్బందికి ఇచ్చి సహకరించాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు. కమిషనర్ వెంట municipal health officer doctor Yuva Anvesh Reddy తదితరులు ఉన్నారు.